Hello friends, welcome to Haseena Vlogs. Today vankaya masala curry ఎలా చేయాలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ బాండ్లు పెట్టుకొని 3 స్పూన్స్ వేరుశనగపప్పు లో మంట మీద వేపుకోవాలి. తర్వాత ఒక 3 స్పూన్స్ నువ్వులు, కొంచెం ధనియాలు, కొంచెం పట్ట వేసుకోవాలి. కొంచెం 2-3 మొక్కలు వేసుకోవాలి. ఇవి బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి బాగా వేగిపోయాక మనం ప్లేట్లో పక్కకు తీసుకోవాలి. అలా వేగిపోయిన వాటిని మిక్సీ జార్లో తీసుకొని ఇప్పుడు మనం ఒక పెద్ద ఆనియను, ఒక వెల్లుల్లి, కొంచెం 5 కొన్ని అల్లం ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. అందులో కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం మిరప్పొడి, కారం ఉంటుంది కదా అది వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్నాక మనం ముందుగా కొద్దిగా పించ్ ఆఫ్ చింతపండు వాష్ చేసుకొని వేసుకోవాలి. 1.5 స్పూను, ఇక్కడ నేను 1.5 స్పూను సాల్ట్ వేస్తున్నాను. మీరు కూడా మీ క్వాంటిటీని బట్టి వేసుకోండి సాల్ట్. కొద్దిగా ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసాను. మొత్తం మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇది కర్రీ చాలా సూపర్ ఉంటుంది. ఇప్పుడు మనం ఒక పెద్ద టమోటా వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించేస్తున్నాను, చూసేయండి. తర్వాత ఒక 3 స్పూన్స్ బాండలు పెట్టుకొని 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని అందులో కొంచెం కరివేపాకు, కొంచెం ఆనియన్స్, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. బాగా ఫ్రై అయ్యాక మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఒక 1 టమాటో అనేది ఇందులో వేసుకో. ఇవి కూడా మంచిగా ఫ్రై అయిపోవాలి. టమాటో చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కర్రీ. ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం మసాలా పెట్టుకున్నాం కదా, అది మిగిలి ఉంటుంది కదా, ఆ పేస్టు ఇందులో వేసుకొని ఆయిల్ పైకి వరకు పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు ఫ్రెండ్స్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా బాగా ఆయిల్ తెల్లాక ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా మసాలా కూర్చిపెట్టుకున్న వంకాయలు అనేది ఇందులో వేసుకోవాలి. సిమ్లో పెట్టి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఇది బాగా ఫ్రై అవ్వాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, ఎందుకంటే మసాలా అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. ఒక 5 మినిట్స్ వేపుకున్న తర్వాత మనం ఇలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ బాగా పైకి వచ్చేసాక మనం వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 కప్పు వాటర్ వేసాను. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటారో అంత వాటర్ వేసుకోండి. నేనైతే 1.5 కప్ వేసాను ఫ్రెండ్స్.
ఫైనల్గా మన కర్రీ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఉప్పు కారం తగ్గితే ఈ స్టేజ్లో వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఒక 7-8 నిమిషాలు మంచిగా ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఫైనల్గా మనకి ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ మసాలా కర్రీ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. ఇది చపాతీలోకి, రైస్లోకి, బగారా అన్నంలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. లాస్ట్లో కొత్తిమీర ఉంటే వేసుకోండి ఫ్రెండ్స్, సూపర్ ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే మీరు ఇంట్లో అలాగే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా నాకు ఇలా వచ్చింది గుత్తి వంకాయ కర్రీ, మసాలా కర్రీ.